ఇంజనీర్స్గా సో ఇప్పుడు వాళ్ళు ఏ మెటీరియల్స్ వెయ్యాలి అన్నది మీరు స్పెసిఫికేషన్స్ ఇచ్చుంటారు కదా.
ప్రెసెంట్
మరి అది ఇలా బెండ్ అవుతుంది కదా.
ఒకదాన్ని లోడు రివర్స్ చేసే రోడ్డు ఇంట్లో ప్యాక్ చేస్తారు మేడం. ఇది ఆడిటింగ్లో ఉంది కదా మేడం.
ఆ టైంలో ఇక్కడ నిజంగా వర్కర్స్ ఎవరు లేరా?
మార్నింగ్ కదా madam.
There was a crane up there.
Phone.
What do you mean by it's not the It's not a structure problem. It's not a structure problem.
Um, um.
But what is this structure? This is the foyer. This is the foyer area. And how did this actually happen? Did the crane fall on it or did it just collapse by itself? Such a huge collapse like this. So just one little bit of tightening and loosening can uh, no, what is what is worrying is what you said. You do not know what has happened and who is responsible. You, you tell me, you have people working here and you have to tell us that you don't know who is responsible. What do you mean by reputed contractors? Who are they? Whose name is? They are from Chennai, Hyderabad, Kakinada.
They were responsible. What did Ramu మాట్లాడారు? Ram, Rammohan Naidu. You were supposed to hand this over by December, right? Forthcoming, forthcoming August. So where are we? Where do we stand? So August will be done. This will be done. We will view. I talked to Rammohan Naidu and I think uh, this cannot be, I mean, cannot be seen as a as a stray passing incident, right? Kartikeya is doing it, then he must have been pretty experienced in all of this. We cannot let this kind of thing happen. How long will this take, the investigation? I hope I'll be posted accordingly.
మరి అందరికీ అందరూ సేఫ్గా ఉండాలి బాబు. అందరికీ ఎంత
ఆగస్ట్కి అవ్వాలన్నది
ఎంత లేట్ అవుతుంది?
టార్గెట్. ఈ ఇన్స్టలేషన్ ప్రాసెస్లో మరి ఏదైనా
అన్నయ్య ఎదరకొచ్చింది.
కాంక్రీట్ స్ట్రక్చర్లో
అంటే beam the materials again you replace.
అంటే వాళ్ళు
Probably
గా వాళ్ళ ఇంటీరియర్స్ ఇవన్నీ ఒక సైడ్ నుంచి వచ్చేచ్చాను, ఇదైతే అయింది కానీ.
చేసుకో అవును, గ్లాస్ ఫసాడ్ కానీ ఒక పక్కన వేసుకుంటాడు.
ఓకే. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిర్ కనెక్టివిటీ ఈ రాష్ట్రంలో పెంచాలన్న ఆలోచనతో ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్స్ ఎక్స్పాన్షన్ పైన దృష్టి సారించడం జరిగింది. దాంట్లో భాగంగా విజయవాడ ఎయిర్పోర్ట్లో ఏదైతే కాంట్రాక్టర్ జాప్యం జరుగుతూ ఉందో తక్షణమే ఆయన యొక్క టెండర్ని క్యాన్సిల్ చేసి న్యూ టెండర్ కూడా ఫ్లోట్ చేయడం జరిగింది. అదే రీతిలో రాజమహేంద్రవరం పైన కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, అలాగే ఎంపీ పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కూడా సమీక్షిస్తూ కాంట్రాక్టర్స్ తోటి ఇచ్చిన టైం లైన్లోని కంప్లీట్ చేయాలన్న దాని మీద ఎక్కడా కూడా నాణ్యత ప్రమాణాల్లోని ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేయాలన్నది మా తాలూకు ఆలోచన. దురదృష్టమైన సంఘటన జరిగింది. బీమ్స్ అన్నీ కూడా కాంక్రీట్ స్ట్రక్చర్ వైజ్ అంతా బాగానే ఉంది, కానీ ఏదైతే ఈ యొక్క ఎరెక్షన్ ఏదైతే ఉందో ఈ టెక్నికల్ ఫ్యాక్టర్స్లో ఎక్కడైనా సరే లోపాలు ఉన్నాయేమో చూడవలసిన అవసరం ఉంది. ఐఐటి టీం కూడా చెన్నై వారు వచ్చారు, వాళ్ళు కూడా స్టడీ చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఫైండింగ్స్ కూడా ఇస్తారు. కాంట్రాక్టర్స్ తోటి అధికారులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ మరి జరిగిన మిస్టేక్ని అంతా కూడా రెక్టిఫై చేసుకొని ఏదైతే టైం బౌండ్లోని ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే విధంగా కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఎక్కడైనా తప్పు జరిగితే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి, దాంట్లోనే మోమాటాలు ఏమీ లేవు. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ కూటమిగా ఒకటి నాణ్యత ప్రమాణాలతో పాటు టైం బౌండ్తో పాటు ఎక్కడా కూడా మనకి ఈ సేఫ్టీ మెజర్స్లో ఇబ్బంది కలిగించే అంశాలు ఏదున్నా కూడా ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే ఉండదు. ఫైండింగ్స్ అన్నీ కూడా వచ్చిన తర్వాత దాని మీద కూడా ఒకసారి స్టడీ చేసి గౌరవ పార్లమెంట్ సభ్యురాలు, అలాగే శాసనసభ్యులు, అలాగే రుడా చైర్మన్ అందరూ కూడా కూర్చొని ఇదేదైతే చాలామంది ట్రావెల్ చేసే వాళ్ళందరూ కూడా భయపడతా ఉన్నారు, ఇదేంటిది కొత్త ఎయిర్పోర్ట్ ఇంకా ఓపెన్ అవ్వకుండానే ఏంటి దుస్థితి వచ్చిందని కాస్త అయితే లోపల ఒక దిగులు అనేది ఉంది. ఇవన్నీ కూడా ట్రూ ఫైండింగ్స్ ఏంటున్నాయి అన్నీ కూడా ప్రజలకి బహిర్గతం చేసి వాస్తవ పరిస్థితి ఏంటన్నది కూడా తెలియచేసి త్వరగతిన ఇవన్నీ కూడా సరి చేసుకుని ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం తీసుకుంటాం.
రాజమండ్రికి మా ఆదిరెడ్డి వాసు గారు చెప్పినట్టుగా ఎయిర్ కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యమైన అంశం. అందులో భాగంగానే ఇటీవల కాలంలో కొత్త ఫ్లైట్లు ముంబైకి కానివ్వండి, ఢిల్లీకి కానివ్వండి, అలాగే ఏటీఆర్ ఫ్లైట్లు కాకుండా ఎయిర్ బస్సులు ఇక్కడ హైదరాబాద్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నాలుగు వేల స్క్వేర్ మీటర్స్ ఉన్నటువంటి ప్రస్తుత టెర్మినల్కి అదనంగా ఇప్పుడు దాదాపు పదహారు వేలు స్క్వేర్ మీటర్లు గల కొత్త వసతులు ఇప్పుడు కల్పిస్తున్నారు. అయితే ఇది మొన్ననే ఒక నెల క్రితం కేంద్ర మంత్రి గారు రామ్మోహన్ నాయుడు గారు వచ్చి పరిశీలించడం, అక్కడ ఈ డెడ్ లైన్స్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ క్వాలిటీ ఏ విధంగా పనులు జరుగుతున్నాయి, టైమ్లీ పనులు జరుగుతున్నాయి లేదని ఆయన కూడా పరిశీలించడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే ఇవాళ ఈ ఎరెక్షన్లో ఒక చిన్న మిస్హ్యాప్ అయితే, ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. ఇక్కడ నిర్మిస్తున్నటువంటి గర్డర్స్ కొన్ని ఇక్కడ కూలిపోయాయి. అయితే అవి బిగించి దాదాపు నాలుగైదు రోజులు అయిందంటున్నారు. అయితే వీటిని డిజైన్ చేసిన చెన్నై ఇంజనీరింగ్ టీం ఏదైతే ఉందో ఐఐటి నుంచి వచ్చింది. అయితే వారు ఇప్పుడు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు సైట్ విజిట్ అయింది, వారిది పరిశీలించారు. ఎక్కడెక్కడ ఏమేం చూ- అన్నీ పరిశీలించి ఇప్పుడు వెళ్ళి వారి అనాలిసిస్ అయితే ఇప్పుడు రిపోర్ట్ తయారు చేయబోతున్నారు. ఖచ్చితంగా ఏమైనా పొరపాట్లు ఉంటే మాత్రం ఇక్కడ కాంట్రాక్టర్ పైన కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఎవరైతే పనులు చేస్తున్నారో వారందరి మీద కూడా చర్యలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం తరపున మేమైతే హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ దా రానున్న ఆగస్టుకి ఈ ఎయిర్పోర్ట్ కొత్త టెర్మినల్ అయితే మనకి ప్రజలకు అంకితం చేయబోతున్నారు. ఈ పనులు కూడా ఏవి దానికి ఆటంకం రావని కాంట్రాక్టర్ చెప్తున్నారు. వారు కాన్ఫిడెన్స్ అయితే ద- ఖచ్చితంగా ఆగస్టు కల్లా మనకి ఇది ఓపెన్ చేయవచ్చు అని చెప్పేసి వారు కాన్ఫిడెంట్గా ఉన్నారు. కానీ ఈ లోపల మనకి లక్కీ లక్కీలీ ఏంటంటే ఎవరికి కూడా గాయాలు అవ్వలేదు, ఎవరు గాయపడలేదు దీంట్లో. ఇద్దరికి మైనర్ ఇంజరీస్ ఉంటే మాత్రం వారికి ఫస్ట్ ఎయిడ్ వెంటనే ఇవ్వడం జరిగింది. తక్షణమే దీనిపైన ఆ రిపోర్ట్ తీసుకుని యాక్షన్ ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.